Hello sub guys, welcome to MVT gamer. Guys, మనమైతే ఈరోజు వచ్చేసి car for sale simulator part అయితే ఆడబోతున్నాం గైస్. గైస్, మీరైతే మన ఛానల్ వెళ్ళి చూడండి గైస్. చూడకుంటే కొత్తగా వచ్చింటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పార్ట్ 1 పార్ట్ 2 కూడా చూడండి గైస్. అండ్ మన ఛానల్ చాలా గేమ్స్ అయితే ఉంటాయి గైస్, మంచి మంచివి. అండ్ మనం దీంట్లో ఒక MUSTANK అయితే కొంటాం అని చెప్పాను కదా, కానీ కొనేసాం ఆల్రెడీ. ఆ ఫోటో అయితే మీకు కనపడలేదు. అండ్ వీడికి ఒక కార్ అయితే కొంటాం గైస్ కన్ఫామ్గా. ఎస్, వీడికి ఒక కార్ కొందాం. అండ్ మనమైతే కార్ మార్కెట్ ఓపెన్ ఉంది, మీకు కనబడుతుంది పైన. మనమైతే కార్ మార్కెట్లోకి వెళ్దాం, నడుచుకుంటూ వెళ్దామా? టైం వద్దు గైస్, మనమైతే ఫస్ట్ కార్ మార్కెట్ పోదాం. ఓకే ఓకే ఎస్ గైస్, మనమైతే వచ్చేసాం. Okay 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 cool. మన దగ్గర చూసి మీరు వచ్చేసి మన దగ్గర ఎన్ని ల్యాక్స్ అయితే ఉన్నాయో, ఎస్ 10 ల్యాక్స్ అయితే ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. మనం వాడికి ఏ కార్ ఉందో అర్థం కాలేదు. ఇది ఉందామా? బాగానే గైస్ వచ్చేసి కొందాం. ఓకే బాగానే ఉంది ఇది వచ్చేసి. అండ్ ఇంకేమైనా మంచిది? ఓ Bugatti, so sorry Audi car. తమ్ముడు మందే, సారీ మర్చిపోయాను కదా, మనైతే ఈ కార్ కొన్నాము. Yes, oh my god, sorry, night అయిపోయింది. ఓకే, డ్యామ్ అయితే బాగానే అయింది. ఓకే గ్యాస్, దీనైతే మనం కొన్నాం, ఇప్పుడు కాదు ఎప్పుడో కొన్నాం గ్యాస్, ఆఫ్లైన్లో ఉన్నప్పుడు కొన్నాను. దీనికి వచ్చేసి ఫస్ట్లో కొన్నాను, ఫస్ట్ కార్ ఇది కొన్నాం నేనైతే మనం వచ్చేసి. బట్ నేను మర్చిపోయి అక్కడ పెట్టేశాను. సో ఎలా మన ఇల్లు ఇక్కడే కదా. అండ్ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే మనమైతే ఒక కొత్త ఇల్లు అయితే కొన్నాం గాయస్. ఎస్, మీకు అది నేను లాస్ట్ ఎపిసోడ్ చూపించాను, నాకు గుర్తులేదు. బట్ మనమైతే ఒక కొత్త కార్, సారీ కొత్త ఇల్లు వచ్చేసుకున్నాం. ఓ మర్చిపోయాను నేను, రాంగ్ రూట్ వచ్చా, వాడు కాదు. ఓకే, అండ్ నేను వచ్చేసి కొత్త ఇల్లు ఎత్తుకున్నాను, అది లాస్ట్ మీకు చూపించాను, నాకు గుర్తులేదు గాయస్. నైబర్హుడ్లో 60,000. ఈ కంటైనర్ చూద్దాం లోపల. ఈ కంటైనర్ వచ్చేసి మన వాడు ఉంది కదా, వీడు మన వర్కర్, వాడికి ఒక పేరు పెట్టాలి గాయస్. అండ్ నేను వాడికి పేరు అయితే పెట్టేశాను. పేరు వచ్చేసి సూర్య. ఎస్ గాయస్, వాడికి వచ్చేసి పేరు అయితే పెట్టేశాను సూర్య. అండ్ మీరు పెట్టమంటే మీరు కామెంట్లో ఏం పెట్టలేదు గాయస్, ఏం పెట్టమంటారు చెప్పండి. వాడు వచ్చేసి మనకు పెట్టాలి పెట్టాలన్నాడు. ఓకే, ఈరోజు వాడికి నమ్మకం అయిపోయింది. సో నెక్స్ట్లో వాడికి ఒక మంచి సూట్ అయితే కొనిపిస్తాను గాయస్. సూట్ అయితే వాడతాడు ఇంకా వచ్చేసాడు. ఈ బండి నేను పక్కన పెట్టేసి సూట్ అయితే కొంటాడు నేను వాడికి. ఆ సూట్తో వాడు వర్క్ చేస్తూ ఉంటాడు. ఓకే గైస్, అండ్ ఇదిగా మన కొత్త ఇల్లు వచ్చేసి ఎలా ఉంది, బాగుందా? చూపిస్తాను అండి మన ఇల్లుని చూడు. ఇది గాయస్, ఇది ఒక హాలు అండ్ ఇది బెడ్రూమ్. ఎస్, బెడ్ పడుకుందాం. అండ్ చూడండి గాయస్, మనకైతే 2 lakhs వచ్చేసి పోయింది అదే ఆ కార్ వల్ల, Audi car. Yes, office clean అయిపోయింది కదా, మన వర్క్ క్లీన్ చేశాడు. ఓ మంచి పని గాయస్, వచ్చేసాడు, బాగా క్లీన్ చేశాడు. కానీ అప్పుడప్పుడు మాత్రం ఒక ఒక ప్యాకెట్ చెత్త అయితే వదిలేస్తాడు అక్కడే. అప్పుడప్పుడు మనం వాడు గుర్తు చేస్తే వాడు తీసుకుంటాడు. మనమైతే ఈ కార్ని మనం వెంటనే అక్కడికే తీసుకెళ్ళాలి. ఎక్కడికి? ఇక్కడికి మన రిపేర్ షాప్కి వచ్చేసి. ఓకే గైస్, మనం దీన్ని వచ్చేసి 2,50,000 అయితే కొన్నాం గైస్. బట్ అమ్మేది వచ్చేసి I think 10 lakhs పెడతాను, లేకుంటే 7 lakhs కదా అమ్ముతాను గైస్ కన్ఫామ్గా. దేవుడా ప్లీజ్ ఒక 7 lakhs. Okay thank you. Yes guys, 7,50,000 అమ్ముతానండి ఇది వచ్చేసి దీన్ని వచ్చేసి. అండ్ మన అదృష్టం బాగుంటే వాడు 7,50,000 కొంటాడు, లేకుంటే 7 lakhsలో కొంటాడు. ఎస్ అండ్ ఇంకా కోల్ అయితే ఎలా ఉంది, లైట్గా తగ్గింది. సో మనమైతే ఇంకా మీరు ఇంకా మనం సబ్స్క్రైబ్ చేయండి. మనం వచ్చేసి మీ సపోర్ట్ వల్ల 235. ఓకే, శుభవార్తలు ఒక చేదు వార్త, గుడ్ న్యూస్ అని వచ్చేసింది అంటే మనం వచ్చేసి 230 ఉన్నాం గైస్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి. మీరు అనుకుంటే ప్లీజ్ ఒక 300 ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి గేమ్స్ అయితే మీకు ముందుకు వచ్చి వస్తాను గైస్. చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అయితే నేను ఇస్తాను కన్ఫామ్గా. మీరు లైక్ చేయండి, లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి చూడండి. ఇంతవరకు చూసినంటే మీకు నచ్చనే ఉంటుంది ఎపిసోడ్ వచ్చేసి. మీకు ఇంతవరకు చూస్తున్నారంటే మీకు నచ్చే ఉంటుంది బ్రో వచ్చేసి వీడియో. కాబట్టి ఇంతకంటే మంచి మంచి ఎపిసోడ్ అయితే ముందుకు వస్తాను. అండ్ సో దీనికోసం మీరు దీనికోసం మీరు వచ్చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ పక్కన కారణం ఎవరిదంటారా, మందే, మన పనోడికి కొనేసాం ఆల్రెడీ. వాడికి చెప్పాను కొంటా అని చెప్పాను, మీకు ఫస్ట్ కొనేసాను ఆల్రెడీ కూడా. ఎస్ ఓకే, అండ్ ఈ ఆడి కార్ వచ్చేసి మనమైతే వెంటనే అమ్మేద్దాం ఒక 10 lakhsకి. Okay okay bro please. Okay guys, and అక్కడ కట్ చేసాను ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయితే పడుతుంది. అండ్ అది కూడా నేను వచ్చేసి మనోడికైతే అది గోల్డ్ కలర్ పెట్టాను. అయితే నేను పొరపాటున అయితే వచ్చేసి దానికి వాయిస్ ఓవర్ అంతా ఇచ్చాను గైస్, బట్ అది వచ్చేసి డిలీట్ అయిపోయింది. ఎలా అయిపోయింది నాకు తెలియదు, స్టోరేజ్ ఎక్కువైంది, సారీ. అందుకని దానికైతే వాడికైతే కారు కొన్నాను గోల్డ్ కలర్ గైస్. మా అయితే నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు వచ్చేసి. దీనికి నేను వచ్చేసి చెప్పినట్టుగానే మీకు చెప్పినట్టుగానే 7,005 అదే 7,50,000 పెడతాను గైస్. మీకు చెప్పినట్టుగా నేను వచ్చేసి అక్కడ పెట్టాను గైస్. అదంతా పొరపాటు లేట్ అయిపోయింది. అండ్ షాప్ అయితే ఓపెన్ చేశాను.
ఇది గ్యాస్ మనం వచ్చేసి దాని కలర్ ఏం కొట్టలేదు గ్యాస్, జస్ట్ తెచ్చాను. ఇదో మర్చిపోయాను గ్యాస్, మా మస్టాంగ్ చూపడం మర్చిపోయాను. This is my Mustang, our Mustang. And దీనికి వచ్చేసి మనం నెక్స్ట్ ఎపిసోడ్ కల్లా మీకు చూపాను, బ్లాక్ అంతా వేసి చూపాను. నెక్స్ట్ ఎపిసోడ్కి దీనికి ఒక మంచి కలర్ అండ్ వీల్స్ వేసి మీకు చూపిస్తాను గ్యాస్. అండ్ మనోడిది చూద్దాంటారా, సారీ రావట్లేదు అది, మనోడిది వచ్చేసి అవతల ఉంది. సారీ నెక్స్ట్ ఎపిసోడ్ మీకు చూపిస్తాను గ్యాస్. అది ఇంకా ఇది రెండు పక్క పక్కన పెట్టేస్తాను. బ్లాక్ నేను దీనికి వచ్చేసి సారీ రివీల్ చేశాను అప్పుడే, సారీ దానికి వచ్చేసి రివీల్ చేశాను. దీనిలో వచ్చేసి కలర్ వచ్చేసి, సో దీని కలర్ వచ్చేసి బ్లాక్ అయితే పెడుతున్నాను గ్యాస్ నేను వచ్చేసి. సో దీని సౌండ్ అండ్ గ్యాస్ ఏముంది, ఓకే దీని కలర్ బ్లాక్ పెడతాను. అండ్ దానికి వచ్చేసి చెప్పను వచ్చేసి, దానికి వచ్చేసి ఇంకా నేను చెప్పను. బట్ నెక్స్ట్ మీరు చూస్తారు ఆల్రెడీ పాటికి వచ్చేసి అక్కడ ఉందో అనేసి. అండ్ మీకు క్లారిటీగా చూపించాలంటే చెప్పేది ఏముంది, అక్కడ కనబడుతుంది మీకైతే గోల్డ్ కలర్లో, ఏ దానికైతే గోల్డ్ కలర్ పెట్టాను. ఎస్ నెక్స్ట్ ఇంకా దీంట్లోనే మనోడు వచ్చేసి వెళ్తాడు రోజు. ఓ అప్పుడే కస్టమర్సా, 1 minute sir. First ఇక్కడ ఆయన వచ్చినటువంటి ఫస్ట్ వచ్చేసి లేట్ అయిపోతుంది సార్. చెప్పండి సార్ ఎంత అమ్ముతారు? 7 lakhs sir, తక్కువ సార్, మీరు చెప్పండి ప్లీజ్ కొంచెం. Oh my god guys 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 మనం దీన్ని కొంచెం వీడు పిచ్చోడా ఎవరో మనం చూద్దాం గైస్. వీడు మంచోడైతే 7,99,000 పెడతాను. వీడు మంచోడైతే కొండు, పిచ్చోడైతే కన్ఫామ్గా ఉంటాడు గైస్. ఎస్ కన్ఫామ్గా ఉంటాడు, కన్ఫామ్గానే కొంటాడు వచ్చేసాడు. ఎస్ గైస్ నేను అనుకున్న టైం పెడితే పిచ్చోడ మంచోడు చెప్తా ఇప్పుడే. ఓ మంచోడే గైస్, అండ్ పిచ్చోడైతే కాడు వచ్చేసి. అండ్ ఓకే నేను వచ్చేసి ఒక దీనికి వచ్చి వీడికి వచ్చేసి 49,000. ఓకే 7,49,000 సార్. చాలా చాలా సింపుల్ సార్ ఇది వచ్చేసి. మీరు తీసుకోండి సార్ ఒకసారి, చాలా మంచి కార్ సార్ ఇది వచ్చేసి, చాలా తక్కువ సార్. మామూలు బయట వచ్చేసి ఒక 10 lakhs ఉంటుంది గైస్. ఎస్ సార్ 10 lakhs ఉంటుంది. సో మా దగ్గర తక్కువ ఉంది గైస్. ఎస్ అమేజింగ్ గైస్, నేను అసలు అనుకోలేదు. సో బాగుంది. అండ్ మనమైతే ఇప్పుడే వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలంటే, అండ్ ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి మన దగ్గర చూడొచ్చు, మనమైతే 18 lakhs అయితే ఉంది. అండ్ మనమైతే ఇప్పుడే అక్కడ వెళ్ళాలి. మన ఏంటది మర్చిపోయాను దాని పేరు, సారీ. మన అది తీసుకుని రావాలి మనకు కావాల్సింది. మన కారు ఉంది గ్యాస్ లోపల వచ్చేసి, ఆ కారు పేరు మర్చిపోయాను గ్యాస్ వచ్చేసి, ఆ కారు పేరు వచ్చేసి గుర్తులేదు సరిగ్గా. వచ్చేసి మనోడికి కార్ చేశాను. అండ్ మనం మస్టాంగ్, ఎస్ మనం మస్టాంగ్ ఎస్ మర్చిపోయాను. మనం మస్టాంగ్ ఒక్కటే ఓకే మర్చిపోయాను, మనం మస్టాంగ్ ఒక్కటే. ఎస్ మన దీనికి వచ్చి కలర్ వచ్చేసి నెక్స్ట్ స్టెప్స్ కూడా గ్యాస్ దీని కలర్. అండ్ మన ఇంకొక వింటేజ్ కార్ తోడుకుంటాను గ్యాస్. వింటేజ్ కార్ వచ్చేసి మీరు పాష్ అనుకుంటారేమో, అది అస్సలు కాదు. ఎస్ అది వచ్చి మన కలెక్షన్ కోసం గాయస్. ఓకే కలెక్షన్ కోసం దాని నెంబర్ ప్లేట్ కలెక్షన్ పెడతాను నేను వచ్చేసి, మీరు చూడొచ్చు.
అండ్ మనమైతే ఇప్పుడు దీన్ని నేరం తీసుకుని పోవాలి గైస్. ఇంటికి వెళ్ళి మనైతే మిమ్మల్ని కలుస్తాను గైస్. ఇంటికి వెళ్ళి వచ్చేసి ఇంటికి వెళ్ళాక మిమ్మల్ని కలుస్తాను. అండ్ మీకు దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ నేను పెట్టను, అదే పెట్టేది మీకు చూపించను, ఎందుకంటే చాలా లాగ్ అయిపోద్ది, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ స్టెప్ చూడితే బ్లాక్ అండ్ మంది. ఓకే గైస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను దీనికి బ్లాక్ కలర్ అండ్ మన సూర్య కార్కి వచ్చేసి ఎల్లో గోల్డ్ కలర్ అండ్ ఇంకో కార్ కూడా గోల్డ్ కలర్ పెడతాను గైస్, ఇండియా కార్ వచ్చేసి. అండ్ ఇది గైస్ ఇవాళ ఎపిసోడ్. మీకు కనుక ఎపిసోడ్ నచ్చితే please to like and subscribe guys. This MVT gamer sign off, bye bye.